ములుగు జిల్లా వాజేడు మండలం పరిధిలో వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని DM&HO Appayya Penugolu గ్రామస్తులకు సూచించారు. వాజేడు మెడికల్ ఆఫీసర్తో పాటు కలిసి మంగళవారం పెనుగోలు గ్రామాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు అందజేశారు. గ్రామస్తులకు పలు నిత్యావసర వస్తువులు అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మహేందర్, హెల్త్ అసిస్టెంట్ చిన్న తదితరులు పాల్గొన్నారు.
వేసింది మంచిగా ఉన్నదా అన్న? మరి నేనైతే చేసింది అయితే బంద్ చేస్తున్నాను. అయితే తడిసినాక ఇంకా గట్టి పడుతుంది.
సార్, ఆ క్లాత్ అటు అటు ఇసిరేయండి, అటు ఇసిరేయండి క్లాత్ అటు. ఆ తాడు ఇసిరేయండి అటు. ఇసిరేయండి, ఇసిరేయండి.
పని చేయనా?